य सोमाय मंगलाय गुरुशुक्र चुशुक्रशनीभ्य राहवे केतवे नम ओम नमस्ते अस्त भगवान विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रिपात काकाय तिकाय कालाग्निरुद्राय नीलकंठा मृत्युंजयाय सर्वेराय सदाशिवाय श्रीमहाय नम मन की शनीश्वरुणिनाड शर्धाष्टमशनी అష్టమ శని ఇలా రకరకాల శనులు జరుగుతూ ఉంటాయి ఆ సమయంలో మనకి శనిశ్వరుడు అసలు మేలు చేస్తాడా హాని చేస్తాడా అనేటటువంటి విషయం మీద ఎప్పుడు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు జనానికి ఒకళ్ళు మంచి చేస్తారంటే ఒకళ్ళు చెడు చేస్తారు సింపుల్ గా ఏం చెప్తారంటే బా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి పాపాల వల్లే కదా నీకు ఈ కర్మలన్నీ వచ్చినాయి అయితే నీకు దుఃఖం వచ్చింది కాలు యాక్సిడెంట్ అయింది కాలు తీసేశారు దేనివల్ల మరి పూర్వజన్మ కర్మే కదా పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత పూర్వజన్మంలో చేసినటువంటి పాపాల వల్లే రోగ రూపాల్లో అయ్యి పిప్పని నెప్పొస్తేనే మనం తట్టుకోలేము అలాంటి క్యాన్సర్ అపెండిసైటిస్ ఆపరేషన్ గర్భసంచి తీసేడాలు అండ్ పురుషాంగాలు కోసేడాలు అన్ని కూడా మీకు వ్యాధులు వస్తూ ఉంటాయి మరి దీని అంతటికీ ఏమిటి పూర్వజన్మ కర్మ కర్మను మార్చుకోకపోతే కర్మకారకుడైనటువంటి శనీశ్వరుడు ఊరుకోడు ఈ మహాపండితులంతా కలిసి కిలోంపావు నల్ నవ్వు నువ్వులను నల్ల నువ్వుల్ని దానం చేసేయండి నల్లని వస్త్రాన్ని దానం చేసేయండి శనీశ్వరుని ముట్టుకోవద్దు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలు ముట్టుకోవద్దు ఆ తర్వాత కాళ్ళు గడిగేసుకోండి మా మొత్తం నల్ల వస్త్రాలు శనివారం నాటి ధరించొద్దు ఆ అభిషేకం చేసిన రోజునటువంటి ఆ శని ఆ నల్లని వస్త్రాలను అక్కడే వదిలేసి ఆ స్నానం చేసేసి ఎవరో చచ్చిపోయిన ఆ తలంటి స్నానం చేసి ఆ బట్టలు అక్కడే వదిలేస్తాం చూసారా మైలు మైలు లాగా అక్కడే వదిలేసి వచ్చేసి వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటారు మహానుభావులు మహాపండితులు ఆ మహాపండితులు చెప్పినట్టుగానే మహా ఉంటారు అనమాట ఆ శంకరాచారులు వారి దగ్గర చుట్టూ ఉన్నటువంటి తోటకాచారులు వారు పద్మపాదుడు లాగా అనుంపు శిష్యులు అంటాం వాళ్ళని అలా ఈ జనం కూడా వింటూ ఉంటారు వీళ్ళందరినీ శ్రేణిస్తాడు తోలు తీసేస్తాడు అనమాట అందులో డౌట్ లేదు అందువల్ల ఈ కర్మ త మీరు బుద్ధి మార్చుకోండి ఓం సర్వ చైతన్య బుద్ధిని మార్చుకోండి ఆది విద్యలకి సర్వ విద్యలకి సర్వ చైతన్య స్వరూపుడి అయినటువంటి ఆ జగన్మాత మా బుద్ధుని సరైనటువంటి మార్గం వేపు ప్రేరేపించుకా అని చెప్పడం మానేసి మీరు ఈ ఈ సేనేశ్వరుడికి నువ్వుల నువ్వులతో అభిషేకం చేసేయండి నువ్వులను తర్వాత పంతులు గారికి ఐదు వందల రూపాయలు దక్షిణ ఇచ్చేసేసి దానం చేసేయండి అని అంటే మీకు శని దోషాలు పోవాలంటే ఒక్కొక్కడు కూడా ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్క రౌడీ వీళ్ళంతా కూడా అక్రమార్కులు వీళ్ళందరూ కూడా అక్రమార్కులు అయినటువంటి ఆఫీసర్లు అందరూ కూడా లారీ నువ్వులు నిచ్చి దానం చేసే కెపాసిటీ ఉంది అలా పోవాలి ఎట్టి పరిస్థితుల్లో పోవు ఇలాంటి అశాస్త్రమైనటువంటి అనైదికమైనటువంటి ఆ సహేతుకంగా లేనటువంటి చెప్పారు కాబట్టి సగం మంది యూట్యూబ్ లో ఇప్పుడు చెప్పేటటువంటి పంతులందరికీ కూడా సగం మంది పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు సగం మందికి పిల్లలకి ఆరోగ్యాలు సరిగ్గా లేవు వాళ్ళ పాపం ఈతి బాధలతో ఉన్నారు యూట్యూబ్ లో చెప్తుంది కాబట్టి పిల్ల వెంటనే మెయింటెనెన్స్ కేసేస్తుంది అని చెప్పేసి ఒక ఒక పంతులు గారు సరిపోయాడు బాబా ఇంక నేను యూట్యూబ్ లో కనబడిన ఆయన మా కేసు కేసేస్తుంది ఆల్రెడీ నేను ఎనిమిది లక్షలు ఇచ్చాను ఇప్పుడు మళ్ళీ నా యూట్యూబ్ లో కోట్లు కోట్లు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు అందుకని నేను కనబడిన సార్ అంతకు ముందు ఏమనేవాడు సార్ నాకు ఆ ఛానల్ లో అడగండి సార్ ఛాన్స్ ఈ ఛానల్ లో అడగండి సార్ అనేవాడు ఇంకో మహాన్ బాబు ఉన్నాడు మా గారు అనమాట ఆయన ఇప్పుడు నేను చాలా బాలకుమారు అండి నా వయసు నలభై మూడు సంవత్సరాలు వచ్చింది నాకు వివాహం అవ్వడం లేదు మా నాన్న తిడతాడండి మా నాన్న ఇంటికి ఉండవేయా బంతులు అండ్ అవే మా ఇంటికి తొందరగా వెళ్ళకపోతుంది మా నాన్న తిడతాడండి అంటాడు వీళ్ళంతా కూడా మరి శనీశ్వరుడికి అభిషేకాలు ఇవి అన్ని చేస్తున్నారు కదా మరి ఇలా ఎందుకు పాపం వీళ్ళంతా వీళ్ళు మామూలు మనుషులే కదా ఇలా ఎన్నో లక్షల మందికి ఎందుకు ఇదంతా కేవలము శనీశ్వరుడిని సరిగ్గా క్యాచ్ చేయలేకపోతున్నారు శనీశ్వరుడికి అసలైన రెమెడీస్ ఏమిటి తలపత్ర గ్రంథ రహస్యాల్లో చెప్పబడుతున్నాయి వేదాల్లో చెప్పబడున్నాయి అవి బుద్ధి అవి మానడం మానేసి విజ్ఞులైనటువంటి వాళ్ళని ఆశ్రయించాలి అలా కాకుండా ఉన్నట్లయితే శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అర్ధాస్తమ శనిలో దంచే కూతురా అంటూ దంచుతాడు అష్టమ అష్టమ ఆ శని కొట్టేటప్పుడు అబ్బని తీయని దెబ్బ అని చెప్పి పడ పడ కొడుతుంటే ఇంకా మనం అలా ఫీల్ అయిపోతా ఉంటాం బాగుంది కదా ఇక ఏలినాటి శనిలో ఒకడి కాలు తీసేస్తాడు ఒకడి మెడ తీసేస్తాడు ఒకడి కారాగారంలో పడేస్తాడు జైల్లో మొత్తం కుమ్మేస్తాడు అనమాట బాలయ్య బాలయ్య బాబు తొడకొట్టిగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ రకంగా శనిశ్వరుణ్ణి ఎలా ఆరాధించాలి అనేటటువంటిది సశాస్త్రీయంగా సహేతకంగా సమైతకంగా మీరు తెలుసుకోవాలి ఈ శనీశ్వరుడు పన్నెండు రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తాడు ఈ అర్ధాష్టమ అష్టమ శ్రణిలో ఏళనాటి శ్రెణిలో కాకుండా మిగతా అప్పుడు కూడా అనేటటువంటిది చదువుకున్న వాడి దగ్గరికి వెళ్తే చెప్తారయ్యా మ్యాథ్స్ వచ్చిన వాడి దగ్గరికి కి వెళ్తే నీకు మ్యాథ్స్ మ్యాథ్స్ చెప్తాడు సోషల్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు మ్యాథ్స్ అడిగితే ఎట్టా చెప్తాడు కాబట్టి గురు సాంప్రదాయం ఉండాలి గురు పరంపర ఉండాలి గురు పరంపర లేని వాళ్ళందరికీ శనీశ్వరుడు గురించి చెప్పడమే శనీశ్వరు మీద పెద్ద లాగా తయారు చేస్తారు అంతా బోకుగాళ్ళు మొత్తం పూర్వజన్మలో బోకు పనులన్నీ చేసొచ్చి కర్మలు ఎంత మూట కట్టుకొని వచ్చి తల్లికి తిండి పెట్టలేవు తండ్రులకు తిండి పెట్టలేవు చెప్పేటటువంటి పంతులను యూట్యూబ్ లో మీ తల్లికి తిండి పెట్టండిరా మీ నాన్నకి తిండి పెట్టండిరా మీ మాస్టర్ మేము ఫ్రీగా దొప్పేస్తారా చదువులు చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి నీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన టీచర్స్ ఒక జత పట్ల పెట్టలేవా నువ్వు ఒక యాపిల్ పండి ఇవ్వలేవా నువ్వు అసలు మధ్యలో కలవలేవా అదే గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే మాత్రం వెళ్ళిపోతావు షాపింగ్కి తీసుకెళ్లిపోతావు ఆ తీసుకెళ్ళి ఉంటావు ఇదా మరి శని ఊరుకుంటాడా ఇలా మంచి చెప్పేటటువంటి పంతుళ్ళకు ఫోన్లు చేసి రాత్రి టెన్ థర్టీకి తాగుతూ ఆ మా ఫోన్లు చేసి పంతుళ్ళను తిడితే ఈ దోష శని పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఒకటికి తో తీసేస్తారు పంతుళ్ళు అంటే ఏదో అనుకుంటున్నారేమో మీరు మొత్తం ఎప్పుడైనా సరే ఫోన్ చేసినా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసినా రౌడీలు నేసుకొచ్చేస్తారు ముందు పోలీస్ కేసుల తర్వాత మీకేనా ఫోన్లు చేసి తిట్టేది ట్రేసింగ్ అవుట్ ట్రేస్ చేస్తారు స్టూడెంట్స్ వస్తారు వస్తారు అందరు డౌట్ లేదు తర్వాత లేగల్ కేసెస్ పోలీస్ కేసులు పెడతారు ఏం తమాషాగా ఉందా ఒక్కొక్కడు ఫోన్ చేసి పంతుళ్ళందరినీ తిట్టడాలు మీ మంచికి చేస్తుంది చెప్తుంటే ఇప్పుడు బ్యాన్ చేసేసారు వెళ్ళండి చంఖ నాకండి ఒక్కొక్కడు కర్ణాటకలో మొత్తం పంతుళ్ళంతా కూడా పెళ్లిళ్ళు మేము చెయ్యం డైవర్సన్ తీసుకుంటున్నారు పన్నెండు మంది పది పది మందికి పెళ్లి చేస్తే ఎనిమిది మంది అసలు మేము చేయినే చేయం అసలు పెళ్ళిళ్ళని బ్యాన్ చేస్తారు దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ ఫర్ యూ ఆల్ సో ఉద్యోగాలు పోతాయంటే పోతాయి అంతే లే ఆఫ్ లేని ఈశ్వరుడు రెసిషన్ ఎస్ ఈశ్వరుడు చేసేస్తాడు అండ్ అబార్షన్ ఎస్ అవుతాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ లో లేవా నువ్వు అంత అంత పతివ్రతలుగా పతివ్రత కాపరాలు చేస్తున్నారా మీరు మీ నాన్న మాస్టర్స్ డిగ్రీ చదువుకుంటారా అంటే మీరు వెళ్ళి నేను ఉంచుకుంటే శనీశ్వరుడు ఊరుకుంటాడా కడుపులు చేసిస్తారా ఇస్ దిస్ దే వాట్ మేడ్ యూ టు టాక్ విత్ ద జెంట్స్ మగాళ్ళు ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మగాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకోసం పంపించిన వాళ్ళు ఏం చెప్తున్నారు సొల్లు ఏం మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా శనీశ్వరుడు పరిగణలోకి వస్తాయి నాకు కూడా ఒక మెంటల్ మెంటల్ గా ఫోన్ చేశాడు తోలు తీస్తారా నాకు కొడక ఎక్కడున్నా సరే పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే కదా అని వదిలేసా జాగ్రత్త ఒళ్ళు దగ్గరెట్టుకొని మీరు జాగ్రత్తగా చెప్పింది వింటే విని బాగుపడండి లేదా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే శనీశ్వరుడు ఇదిగో వేసి పడేసాడు ఇదిగో కపాలమాల చూసాడో ఇదిగో కపాలమాల ఓం ఐం హ్రీం హ్రీం శ్రీం క్లీం ఓం క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాలికే క్రీం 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 హుం హుం క్రీం క్రీం ఉప్పట్ స్వాహ పోతావు నాకు కొడకల్లరా కేర్ఫుల్ సివిలైజ్డ్ పర్సన్స్ ని సివిలైజ్డ్ గా ఉండనియండి శనీశ్వరుడు సాత్వికమైన దేవత అలాగే ఉండనియండి ఆయన రెచ్చగొట్టి ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే పెరాలసిస్ లో వాడు ఎప్పుడైనా సరే పెరాలసిస్ వచ్చిన చూసుకోండి వాడు ఎప్పుడైనా సరే ఏ రోగం కమాన్ దమ్ముంటే మెడిసిన్ మెడికేషన్ తీసుకోకుండా ఉండు ఒక చిన్న పిప్పని నెప్పొస్తే అదే డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఎనభై వేలు వేస్తాడు ఒక్క ఒక్క డాక్టర్ ఫ్రీగా చూడమని చెప్పు మెడిసిన్ రాసిమ్మని పెయిన్ రిలీఫ్ తర్వాత తర్వాత నేను రూట్ కెనాల్ చేసుకుంటాను సో బీ కేర్ఫుల్ విత్ ద ప్లానెట్ అండ్ ఇస్ ద మోస్ట్ పైస్ అండ్ ఆస్పీషియస్ ప్లానెట్ ఓకే ఈ పన్నెండు రాశుల మీద ఎలా జరుగుతాయి ఒక్కొక్క రాశి వారికి అనేది వీడియోలో నేను చెప్తాను వినండి ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికి కూడా అర్ధాష్టమ శని అనేటటువంటి జరుగుతుంది కాబట్టి మీరంతా కూడా చేసేటటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి ఈ శని యొక్క ప్రభావం వలన మీ పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడము అనుకున్న పనులు అనుకున్న టైంలో జరగకపోవడము అండ్ ప్రమోషన్స్ అన్ని కూడా కరెక్ట్ టైంకి రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి వివాహాలు కూడా వాయిదాలు పడడానికి అవకాశాలు ఉన్నాయి కుదుర్చుకున్నటువంటి వ్యవహారం ఇంకా రాలేదంటే అని అనుకుంటారు కష్టపడి డబ్బులు లక్షల్లో ఖర్చు పెట్టి అప్పులకు తీసుకొచ్చి వడ్డీలకు తీసుకొచ్చి వ్యాపారాల్లో పెడతారు ఆ వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతున్నప్పటికీ కూడా ఏవో ఒక అడ్డంకుల వల్ల ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా ముఖ్యంగా మంచి వాళ్ళతో స్నేహం చేయాలా అండ్ ఈ యొక్క అనాథలకి ఈ యొక్క వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి అనా దాన ధర్మాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అదే విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ తీణ దృష్టి వల్ల మీరందరూ కూడా ఎంత ఇమాజినేషన్లో బతకరు ప్రాక్టికల్ గా ఉంటారు అండ్ ప్రేమ వ్యవహారాల్లో సఫలత కోరుకుంటారు లవ్ మ్యారేజెస్ చేసినటువంటి వాళ్ళని అలోప్మెంట్తో వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అలాగే తల్లిదండ్రులతో డిస్కషన్ లేకుండా తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళండి మీరు వెళ్ళి పెళ్లి చేసుకునేటటువంటి వాళ్ళు మరి అలాగే పొలాలు కొనాలి అని అనుకునేటటువంటి వాళ్ళు పొలాలు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అండ్ ప్రభుత్వ ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి అందరికీ కూడా మీ యాజమాన్యాలు మిమ్మల్ని గమనిస్తూ ఉంటే మీకు ప్రమోషన్ రావాలి అని చెప్పేసి మీకు అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి అనేటటువంటి ధోరణితో ఎంకరేజ్ పాలసీతో మీకు మీతో ఫ్రెండ్లీగా ఉంటూ పనులు చేయించడం అనేటటువంటి జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు గతం కంటే కూడా ఎక్కువగా చదవడం గతం కంటే ఎక్కువగా మార్కులు సంపాదించడము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారు టీవీల్లో ఉద్యోగాలు వస్తాయి మీకు ఆ తర్వాత ఈ యొక్క రేడియో స్టేషన్స్లో మీకు కూడా పోలీస్ స్టేషన్లో మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరం గతం కంటే కూడా ఈ యొక్క సంవత్సరంలో అధిక ఆదాయాలు మీకు పెరుగుతాయి అలాగే బంజారా హిల్స్ లాంటి స్థా ఏరియాల్లో జూబ్లీ హిల్స్ లాంటి ఏరియాల్లో స్థలాల్లో ఇల్లు కొలాలి అనుకునేటటువంటి వాళ్ళు డబ్బు మీ యొక్క స్థామతను బట్టి అక్కడ కొనుక్కోవడం పెద్ద విషయం కాదు అంటే ఒక రేంజ్ అనేటటువంటిది ధనుసు రాశి వారికి వస్తుంది అతి తక్కువగా ప్రారంభించినటువంటి మీరు అతి పేద జీవితాన్ని ప్రారంభించినటువంటి యొక్క ధనుసు రాశి వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతూ మహోగ్ర శిఖరంగా మీరందరూ కూడా ఎదుగుకోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా హోటల్లు ఈ వీటిలకి అనే పబ్స్ రెస్టారెంట్స్ అంటూ తిరుగుతో వెళ్ళేటటువంటి మీరందరూ కూడా ఏం జరుగుతుందండి అని అంటే మీరు సక్సెస్ దైవ క్షేత్రాలకి అనాథ శరణాలయాలకి ఇలాంటి ఆశ్రమాలకి తిరగడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి శని అస్సలు బాగుండలేదు కాబట్టి మనకి భువనేశ్వరి మాత దశ మహామి తొమ్మిదవ అవతారమైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇది ఇంకా ఏం చేయాలనేటువంటిది నేను చెప్తాను మీ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా అండ్ ఇవన్నీ కామన్ ప్లాట్ఫారం కాకుండా వ్యక్తిగత జాతకాలు మీకు చూడాలి అని అనుకున్నప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటి ఇతర డీటెయిల్స్ అన్ని కూడా చేసి నాకు వాట్సాప్ పెట్టండి తప్పకుండా నా సార్ లైవ్ రిపోర్ట్స్ బట్టి నాన్ ప్రాఫిట్ తో మీ అందరికీ జాతకాలు చెప్తాం అలాగే ఈమెకి కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ అందరికీ కలిసి వస్తుంది శుభమస్తు